సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం తర్వాత ఇప్పటి వరకు కెమెరా ముందుకు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం rajamouli సినిమా కోసం రెడీ కావడానికే mahesh babu సమయం తీసుకున్నారు. rajamouli సైతం స్క్రిప్ట్ వర్క్, లొకేషన్స్ ఎంపిక, డైలాగ్ వర్షన్ స్క్రిప్ట్ రెడీ చేయడానికి ఏడాదంతా తీసుకున్నారు. ఇంకా ఆలస్యం చేసి ప్రేక్షకుల్లో అసహనం కలిగించొద్దని rajamouli భావించినట్లుగా ఉన్నారు. అందుకే కొత్త సంవత్సరంలో కొత్త సినిమా పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారని తెలుస్తోంది. రేపు తెల్లవారుజామునే పూజా కార్యక్రమాలు జరగబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటన రాలేదు. rajamouli సినిమాల పూజా కార్యక్రమాలు ఎలా అయితే జరుగుతాయో అలాగే ఈ పూజా కార్యక్రమాలు జరగబోతున్నాయని సమాచారం అందుతోంది. చాలా ఏళ్లుగా mahesh babu తన సినిమాల ప్రారంభోత్సవానికి వెళ్లడం లేదు. అదే సెంటిమెంట్ గా వస్తుంది. నమ్రత శిరోద్కర్ ఎక్కువ శాతం mahesh babu సినిమాల పూజా కార్యక్రమానికి వెళ్తున్నారు. గుంటూరు కారం సినిమాకి ఆమె వెళ్లిన విషయం తెలిసిందే. అంతకు ముందు సినిమాల ప్రారంభోత్సవాలకి mahesh babu కాకుండా నమ్రత వెళ్లారు. mahesh babu సినిమా ప్రమోషన్స్ లో పాల్గొంటారు, కానీ సినిమా పూజా కార్యక్రమాలకు ఎందుకు హాజరు కారు అనేది చాలా మంది ప్రశ్న. అయితే mahesh babu తన పద్ధతులన్నింటినీ rajamouli సినిమా కోసం పక్కన పెట్టాల్సి వచ్చింది. మేక్ ఓవర్ మొదలుకొని స్టైల్ ఆఫ్ యాక్టింగ్, ఇతర విషయాలన్నీ rajamouli స్టైల్ కి మారతాయి. కనుక సినిమా ప్రారంభానికి mahesh babu హాజరు కాకపోవడం సెంటిమెంట్ గా ఉండడంతో ఇప్పుడు ఏం జరుగుతుందా అంటూ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. rajamouli ఎలాగూ సినిమా పూజా కార్యక్రమాలకు mahesh babuను హాజరు కావాల్సిందే అంటూ పట్టుబట్టే అవకాశాలు లేవు. కానీ mahesh babu తన పద్ధతిని మార్చుకుని ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకు ఏకంగా ఆస్కార్ అవార్డును తెచ్చిపెట్టిన rajamouli ఈ సినిమాను అంతకు మించి అన్నట్లు రూపొందించబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ విఎఫ్ఎక్స్ కంపెనీలతో ఈ సినిమా కోసం rajamouli ఒప్పందాలు చేసుకున్నారు. అద్భుతమైన విజువల్స్ వండర్ గా సినిమాను అందించడంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కి ఎక్కువ సమయం తీసుకోకుండా rajamouli ప్లాన్ చేస్తున్నారట. రెండు పార్టీలుగా ఈ సినిమా రాబోతుందనే పుకార్లు సైతం వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదు ఆరంభంలో సెట్స్ పైకి వెళ్లబోతున్న ఈ సినిమా విడుదలకి కనీసం రెండేళ్ల సమయం పట్టొచ్చు. కనుక రెండు వేల ఇరవై ఏడు వరకు ప్రేక్షకులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. రెండో పార్ట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే విడుదల చేస్తారనే వార్తలొస్తున్నాయి.